గమనించండి, ప్రభు అనే యేసుక్రీస్తు వారు ఈ విధముగా చెప్పుచూ ఉన్నారు. ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? మనుషుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలడు అని ప్రభు అడుగుచూ ఉన్నాడు. నిజమే ప్రియులరా, ఈ లోకంలో మానవులమైనటువంటి మనమంతా సర్వాన్ని కలిగి ఉండి, అనగా విస్తారమైన ఐశ్వర్యము, ఆస్తులు, అంతస్తులు, ఉన్నత స్థితిగతులు, పదవులు కలిగి చివరికి ఆ వ్యక్తిలో ప్రాణం లేనట్లయితే సమస్తము వ్యర్థమే. అదే విధముగా మనుషుడు తన ప్రాణమునకు ఎంత ఖరీదని చెప్పలేడు, తన ప్రాణమునకు బదులుగా ఇది తీసుకోమని చెప్పలేడు. మనిషి ప్రాణానికి ఖరీదు లేదు. ప్రభు చెప్పుచూ ఉన్నాడు, మనుషుడు తన ప్రాణమునకు బదులుగా ఏమి ఇయ్యగలడు అని అడుగుచూ ఉన్నాడు. ప్రియులరా, దీని యొక్క ఆధ్యాత్మికమైన అర్థంలోనికి మనం వెళ్ళినట్లయితే, ఈ లోకంలో సర్వాన్ని కలిగి ఉండి ఈ లోకాన్ని విడిచిపెట్టిన పిమ్మట మనం దేవుని రాజ్యంలోనికి చేరలేనట్లయితే సమస్తము వ్యర్థమే అని వాక్యము హెచ్చరిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ఈ లోకంలో మనకేమి ఉన్నా లేనప్పటికీ ఈ లోకాన్ని విడిచిపెట్టిన చివరికి మనకు రక్షణ అనేది ప్రాముఖ్యమైనదని దేవుని గ్రంథం హెచ్చరిస్తూ ఉన్నది. ప్రియులారా, మనకు శరీరానికి మరణము ఉన్నది కానీ దేవుడు మనలో పెట్టినటువంటి ఆత్మకు చావు లేదు. బైబిల్ గ్రంథములో ప్రభు చెప్పుచూ ఉన్నారు, శరీరము కేవలం నిష్ప్రయోజనము, ఆత్మయే జీవింపు చేయుచున్నదని ప్రభు చెప్పుచూ ఉన్నారు. అవును ప్రియులారా, ఈ లోకంలో మనం 60, 70, 80, 100 సంవత్సరాలు జీవించగలమేమో కానీ అంతకు మించి దేవుని రాజ్యం అనేది యుగ యుగములు శాశ్వతము ఉండేది. ఆ దేవుని రాజ్యములో మనందరం చేరుట కొరకు ప్రభువు మన వైపు చూస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, మనం ఎవరూ కూడా నశించిపోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు నరవతరిగే లోకంలోనికి వచ్చి నేనా పాప శాపాల కొరకై ఆయన ఏ పాపము ఎరిగినటువంటి ఆయన మరి సిలువ మ్రాను పైన మరణించారు. తన అమూల్యమైన రక్తమును సర్వమానవాళి కొరకు విమోచన క్రయధనముగా ఒలికించారు. ఆయన సమాధి చేయబడి తిరిగి సజీవునుగా మృతులలోంచి లేచారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపముల నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఇట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. మన ప్రాంతం క్షేమం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం.